ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుంటూ, అష్టమ శని ప్రారంభమైనా కానీ దానివల్ల ఎక్కువ ఇబ్బందులు లేకుండా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సర ఫలితాలు మీకు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ సంవత్సరంలో గోచారంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురు శని రాహుకేతుల మార్పుల మూలంగా శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అష్టమ శని ప్రారంభమైనప్పటికీ సంవత్సరం లగాయతు మే నెల వరకు గురుడు తొమ్మిదవ స్థానంలో సంచారం, పదవ స్థానంలో సంచారం, తర్వాత పదకొండవ స్థానంలో సంచారం. మధ్యలో అతిచార గమనం మూలంగా ఒక మూడు నాలుగు నెలలు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తాడు. ఏమైనా కానీ పదకొండవ స్థానంలో ఫలితాలే అధికంగా ఉంటాయి. మే నెల నుంచి జన్మరాశిలో కేతువు, ఏడవ స్థానంలో రాహు ప్రతికూల సంచారం అయినప్పటికీ కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు పడతాయి. మొత్తం ఫలితాలు ఎలా ఉంటాయి విశ్లేషణ చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం పదకొండు, వ్యయం రెండు. అష్టమి శని ఉన్నప్పుడు ఆదాయం ఎలా వస్తుంది? వస్తుంది. ఎలాగా? ఏమైనా ఎవరైనా సిక్ అయ్యారు, ఇన్సూరెన్స్ రీఎంబర్స్మెంట్ వస్తుంది. మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ వస్తుంది, లేదా అనుకో ఖర్చు పెట్టినంత తిరిగి వస్తుంది మనకి. ఆ రకమైన ఆదాయం. ఎవరికైనా పెళ్ళి డైవోర్స్ కేసు నడుస్తుంది ఎవరినా అమ్మాయికి, ఆ కంపెన్సేషన్ పెద్ద అమౌంట్ వస్తుంది వాళ్ళకి. అది ఆదాయంగా తీసుకోక్కర్లేదు. కొంత నష్టం జరిగి కొంత లాభం. అంటే అనారోగ్యం వచ్చింది, డబ్బు ఖర్చు పెట్టుకున్నాం, తిరిగి వచ్చింది. అనారోగ్యం అయితే ఇబ్బంది పడ్డారు కదా, హాస్పిటల్ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాల్సి వచ్చింది కదా. ఈ రకంగా ఆదాయం ఉంటుంది. సంతోషించదగినటువంటి ఆదాయం కాదు. ఎవరిని పెద్దవాళ్ళు కొంతమందికి ఈ అష్టమ శని దోషము, పదకొండు పన్నెండు స్థానంలో గురుగ్రహ సంచారం దోషము, వీటి మూలంగా పెద్దవాళ్ళు ఎవరైనా కాలధర్మం జరిగి ఆ పూర్వీకుల ఆస్తులు కలిసి రావడం అది సంతోషకరమైంది కాదు. ఆస్తి కలిసి వచ్చినా కానీ ఈ పెద్దవాళ్ళు వియోగం చెందడం మూలంగా అది కొంత బాధతో కూడుకుంది. ఈ రకమైనటువంటి ఫలితాలన్నీ మీకు వస్తాయి. మొత్తం మీద ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా కాలం గడుస్తుంది. మూలధనం తీయవలసి వస్తుంది. దాచిన డబ్బు కూడా ఎఫ్డీలో తీసి ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కొంత ఆర్థికంగా ఫ్రీ హ్యాండ్ కోసం అప్పు చేసిన ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. క్రెడిట్ కార్డు స్వైప్ చేయడం, దాన్ని ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవడం, ఇలా అది అంత అనుకూలమైనటువంటి ఆదాయం కాదు. ఇక రాజ్యభోజ్యం ఏడు, అవమానం మూడు. ఖర్చు పెట్టించే వాళ్ళు చుట్టూ ఎక్కువ ఉంటారు మీ చుట్టూ. నువ్వు అలాంటి వాడు, ఇలాంటి వాడు, మహానుభావుడు అని చెప్పి పొగిడి మీ చేత పార్టీలు ఇప్పించుకునేవాళ్ళు, ఖర్చు పెట్టించుకునేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు కూడా ఏంటంటే ఈ సమయంలో అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా మీరు వ్యాపారం చేస్తున్నారు. ఈ సంవత్సరంలో పది లక్షల లాభం వచ్చింది అందరికీ చెప్పారు అనుకోండి, పార్టీ అంటారు, ఓ లక్ష రూపాయలు పార్టీ పోయింది.
అది ఏ రకమైన ఉపయోగం ఉంటుంది? అది ఈ రకంగా మిమ్మల్ని వాడుకోవడం కోసం మీ చుట్టూ పొగిడే బ్యాచ్, మీ చేత పని చేయించుకోవడం పొగిడే బ్యాచ్ అంతా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, శరీర శ్రమ అధికమైపోతుంది, మీ పర్సనల్ లైఫ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రకమైన గౌరవాలు అక్కర్లే ఎవరికి. ఈ రకమైన గౌరవం వల్ల మనకి పర్సనల్ లైఫ్ దెబ్బతినే గౌరవం మనకి ఎందుకు ఎవరికైనా కానీ. అందువల్ల అతిగా ఎవరైనా పొగిడితే మీ చుట్టూ తిరుగుతుంటే ఎందుకు వస్తున్నారు, ఎందుకు మీ చుట్టూ తిరుగుతున్నారు గమనించి తగిన విధంగా స్పందించడం నేర్చుకోండి, అనవసరంగా ఇరుక్కుపోవద్దు. ఈ గ్రహచారం చూసినట్లయితే ఈ సంవత్సరం గురుడు మీకు పదవ స్థానంలో పదకొండవ స్థానంలో సంచారం. పదవ స్థానంలో సంచారం అనుకూలం కాదు. పదకొండవ స్థానంలో సంచారం ఉగాదిలగాయతూ మే నెల దాకా సువర్ణమూర్తిగా ఉన్నాడు, తర్వాత లోహమూర్తిగా ఉన్నాడు. పదకొండవ స్థానంలో అనుకూల సంచారం లోహమూర్తి అవడం మూలంగా లోహమూర్తి రీత్యా గురుడు యొక్క బలం తగ్గుతుంది. ఆయన పన్నెండవ స్థానం అతిచారం మూలంగా వచ్చి మళ్ళీ పదకొండు వేళ వీటి మూలంగా శుభకార్యాల నిమిత్తం డబ్బు ఖర్చు అవుతుంది. పూర్వీకుల ఆస్తులు కలిసి రావడము, ఊహించిన లాభాలు వచ్చింది మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువల్ల పెద్దగా ఉపయోగం లేని లాభాలు ఉంటాయి, ఉపయోగం లేని ఆదాయాలు ఉంటాయి. శరీర శ్రమ, గొప్పలు ఖర్చు పెట్టుకోవడం, గొప్పలకు పనిచేయడం. ఇప్పుడు ఎవరు మీ ఫ్రెండ్ పెళ్ళి ఉంది, పెళ్ళికి వెళ్ళొస్తే సరిపోతుంది. వారం ముందర వెళ్ళి ఇంట్లో పనులు చేయక్కర్లేదు, ఎంతవరకు అంతవరకు, మన లిమిట్ దాటిపోకూడదు. అతి మంచితనమా చేతకాంతనమా అంటే అవతల వాళ్ళు చేతకాంతనంగా తీసుకుంటారు, మీరు మంచితనం మీరు అనుకుంటారు. అందువల్ల అనవసరంగా ఎవరి కోసం శ్రమదానం చేయక్కర్లేదు, మీకోసం మీరు జీవించడం నేర్చుకోవాలి ముఖ్యంగా మీరు. ఇక ఎనిమిదవ స్థానంలో శనిగ్రహ సంచారం. ఈయన లోహమూర్తిగా ఉన్నాడు. ఈయన సమీప బంధు వియోగాలు, అనారోగ్యాలు, కావాల్సిన వాళ్ళు ఎవరిని పెద్దవాళ్ళు ఎవరిని కాలం చేయవలసిన వాళ్ళు, కర్మయోగాలు ఉంటాయి కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికే. ఎవరిని పెద్దవాళ్ళు సెవెంటీ ఎయిటీ ప్లస్ ఏజ్ ఉందనుకోండి, సహజం కాలధర్మం చేయడం ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత. అందువల్ల పెద్దవారికి ఎవరికైనా అనారోగ్యాలు కానీ తీవ్ర అనారోగ్యాలు కలిగే అవకాశము, వైద్య నిమిత్తం ఖర్చు, శరీర శ్రమ, ఆ లోడ్ తట్టుకోలేకపోవడం, ఉద్యోగం మేనేజ్ చేసుకోవాలి, మీ పదవ స్థానం శనిగ్రహం దృష్టి, ఉద్యోగం మేనేజ్ చేసుకోవాలి, రెండవ స్థానం శనిగ్రహం దృష్టి, డబ్బు మేనేజ్ చేసుకోవాలి, జన్మరాశి ఇచ్చే రెండవ స్థానం మీద ఐదవ స్థానం శనిగ్రహం దృష్టి, సంతానాన్ని ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఒత్తిడి తట్టుకోలేక నలిగిపోతారు. ఇదే సమయంలో రెండు మూడు రకాల ఖర్చులు ఒకేసారి మీద పడతాయి. మీ పిల్లాడి ఫీజు కట్టాలి, మీ నాన్నగారు అనారోగ్యం చేసింది, ఇల్లు కొన్నారు సడన్గా, ఎలా ఎంత మెయింటైన్ చేస్తారు? కొత్తగా పెళ్ళయింది, భార్యకు ప్రెగ్నెంట్, బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నారు, మెడికేషను, ఇవన్నీ కూడా ఊహించిన ఖర్చులు, ఊహించిన చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఐదో స్థానం గురుగ్రహం శనిగ్రహం రెండు గ్రహాల యొక్క దృష్టి ఉంది మీకు జన్మరాశి నుంచి. ఇందు మూలంగా ఊహించని తప్పనిసరి తప్పని ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి.
మీకు సహనం పరీక్షాకాలంలో ఉండింది, సంవత్సరం అంతా కూడా తట్టుకోవాలి. ఇక ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం మే నెల నుంచి, జన్మరాశిలో కేతుగ్రహ సంచారం. ఈ కేతువు మొలకనీడు తేలనీడు మిమ్మల్ని స్తబ్దత. వీళ్ళు మూర్తిరీత్యా సువర్ణమితిగా ఉన్నప్పటికి కూడా ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా నమ్మి మోసపోవడం. ఈ అష్టమ శని ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం మనం తీసుకున్నట్లయితే మీరు ఎవరి కోసం కష్టపడుతున్నారు, ఎందుకోసం కష్టపడుతున్నారు తెలియని పరిస్థితి, అయోమయ స్థితిగతులు ఉంటాయి మీకు. అందువల్ల ఎవ్వరికీ ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం బాధ్యతలు ఏవి తీసుకోవద్దు. ఇప్పుడు ఎవరు మీ ఫ్రెండ్ వాళ్ళు ఒక రెండు నెలలు అమెరికా వెళ్ళారు, వాళ్ళ పిల్లలు మీ ఇంట్లో ఉంటారు అంటే రెండు నెలలు మెయింటైన్ చేయడం ఈజీ కాదు. అందరూ హైదరాబాద్ ప్లేసులు, ఎలాంటి ప్లేసులు, పెద్ద ఊళ్ళో చిన్న ఊళ్ళు ఎక్కడైనా కానీ ఒక ఆడపిల్ల బాధ్యత తీసుకోవడం, ఒక మగపిల్లడి బాధ్యత తీసుకోవడం అంత ఈజీ కాదు. ఊరి నుంచి వచ్చారు, మీ హాస్పిటల్లో ఉండి ఒక నెల మీ ఇంట్లో ఉండమండి, ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే నెల రోజులు పేషెంట్ చేయడం అంటే చిన్న పని కాదు అది. అందువల్ల శక్తికి మించిన పని, శక్తి మించిన బాధ్యత ఏదీ పెట్టుకోవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. అందులో మీకు మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం మీరు ఏమైనా పుట్టిన వాళ్ళకి మీకు ఈ రాహుదశ కానీ, ఆరో దశ రాహుదశ కానీ, కుజదశ కానీ, కే కుజదశ కానీ రాహుదశ కానీ నడుస్తుందా, మీ జాతకం ఒకసారి పరిశీలన చేయించుకుని ఒకసారి జాగ్రత్తగా ఏమైనా పరిహారాలు చేయండి, చేయించుకోండి. ఎందుకంటే ఆరో స్థానానికి ఏడో స్థానానికి అధిపతి అయిన శని ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. ఆరవ అధిపతి ఎనిమిదవ స్థానంలో సంచారం మంచిదే, నష్టద్రవ్య లాభాలు వస్తాయి. లాస్ట్ రిక్వెస్ట్ మొట్టమొదటి చెప్పానుగా, ఇన్సూరెన్స్ క్లెయిములు రావడం కానీ, పెద్దవాళ్ళు అవసరం కలిసి రావడం కానీ ఇలా. కానీ సప్తమాధిపతి ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. అందువల్ల కళత్ర రీత్యా మగవాళ్ళకైతే భార్యకి అనారోగ్యము, ఆడవారికైతే భర్తకు అనారోగ్యం, కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తప్పించుకోవాలంటే ఏం చేయాలి? మీ జాతకం చూసి పరిహారం చేయించుకోండి. మృత్యుంజయ జపం ఓం జూం సహ మాం పాలయ పాలయ, ఓం జూం సహ మాం పాలయ పాలయ, ఉపదేశం అక్కర్లేదు, ఈ జపం చేసుకోండి. అలాగే మనకి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాం మనం ప్రతి నెల నెలకి రెండు సార్లు. ఇన్ని గ్రహాలు జపాలు చేయించుకోవడం కష్టం అవుతుంది కాబట్టి అందరికి కూడా మనం ఈ సామూహిక పరిహారాలు నెలకి రెండు సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్ని చెప్పే హోమాలు ఏం చేస్తున్నాం కాబట్టి వాటిలో పాల్గొనొచ్చు. ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత నక్షత్ర నాడీ ఫలితాలు, అలాగే ఈ సంవత్సర దీక్షగా సాగేటువంటి మన ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు వివరాలను చేస్తాను చూడండి. మీ అందరికీ ఈ అష్టమ శని దోషం వల్ల ఎక్కువ ఇబ్బంది పడకుండా, సప్తమ రాహు వల్ల ఇబ్బందులు పడకుండా ఈ సంవత్సరం అంతా సకల శుభాలు పొందాలని కోరుకుంటూ శుభం భూయాత్.